ఉప్పలప్ప, మజ్జిగ ఉప్పలప్ప. రే, 9866.
వెనక్కి పోయి అందరిని కలిపేసి.
ఎడవల్లి పెద్ద శ్రీనివాస్.
వీటి వరకే.
శ్రీపురం గ్రామం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఈరోజు మన టీడీపీలోకి శ్రీపురం గ్రామ పెద్దల సమక్షంలో, టీడీపీ పెద్దల సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి చేరడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి అనేది మా గ్రామానికి జరగలేదు. అభివృద్ధి అనేది మా గ్రామానికి జరగాలంటే టీడీపీతోనే సాధ్యమనే, టీడీపీ పార్టీతోనే సాధ్యమవుతుందని వాళ్ళు గ్రహించి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ నుంచి మన టీడీపీలోకి చేరడం జరిగింది. ఎందుకు అంటే ఆ రోజు శ్రీపురంకు వచ్చిన గుమ్మనూరు జయరామన్న గుత్తి చెరువుకు నీళ్ళిస్తా, శ్రీపురం చుట్టూ ఉన్న భూములకి నీటి పారుదల తెస్తా అని చెప్పి హామీ ఇవ్వడంతో రైతాంగానికి సంబంధించిన వ్యక్తులు కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఉన్న అక్కడ నీటికి సంబంధించిన భూములన్నీ బీడులు పడినాయి, వర్షాలు లేక. కానీ జయరామన్న వస్తే నీళ్లు తీసుకొస్తాడనే భరోసా వారి నమ్మకంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మన టీడీపీ పార్టీలోకి చేరినందుకు ఈ రోజు మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున మీకు చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో జయరామన్న చెప్పినట్లు నూరు ఆరైనా ఆరు నూరైనా గుత్తి చెరువుకు నీళ్లు తీసుకుని వస్తాం, శ్రీపురం చుట్టూ ఉన్న భూముల్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.